ఏమైతుంది తెలుసా?
ఏమైతుంది?
పండుగతో గొడవ అవుతుంది తెలుసా?
ఏ అజయ్ అజయ్ అరుస్తుంది పైన.
ఎవరికి?
ఏంటి ఏంటి నా డ్రెస్ అది,
ఏయ్ అజ్జు, నా డ్రెస్ అది ఏం చేస్తున్నావు?
నువ్వు కొత్త పర్ఫ్యూమ్ వీడియోలు కొడుతున్నావు కదా, నీ కొత్త బట్టలు ఈడెందుకు తీసుకో అంటున్నా.
కొత్త
यार 2 मिनट रुको, ये बहुत तमाशा कर रहे, पहले उसको।
नहीं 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 है, नहीं है, नहीं है।
మా డ్రెస్సెస్ అవి.
अरे तेरे को नहीं मालूम रे, तू क्या की बात कर रहे, तेरे को नहीं मालूम, रुको।
ఆమె స్టోరీ పెడితే నీకేమవుతుంది? ఎక్సే కదా, ఏమవుతుంది ఇప్పుడు?
ఎందుకు ఇంత ఓ పిచ్చికాయలు పోసుకుంటున్నావు నా మొడ్డవాడిని? బట్టలు తీరా.
చెల్లె తమ్ముడు.
చెల్లె తమ్ముడు తమ్ముడే మరి చెల్లి తమ్ముడికి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వీడియో పెట్టమని స్టోరీ పెట్టమని పెడుతున్నారు, గుద్దులు కాతున్నా కానీ
నా వడ్డరా తినేది చెప్పు చెప్పు.
ఏ పిచ్చి పిచ్చి చెయ్యకచ్చు.
నేనేం తాగిపించినా అన్న, నేను పెట్రోల్ తీసుకొని వస్తుంటే పైకి
నేను కావాలి తాపించు, నేను 5 నుంచి తాపించు. చెప్పు చెప్పు.
నా మొడ్డ ఏం తాపించింది
ఏ
ఊరికే
ఆయనకి?
మా చెల్లెంది
ఓవరాక్షన్ చేస్తున్నావు.
మీ చెల్లేంది?
ఆరే ఆవు.
నా మొడ్డ నువ్వు నా పాదాలు కాసేపు మళ్ళీ లేకపోతే
మా చెల్లి చెప్పు నువ్వు ఫస్ట్.
బాయ్ బట్టలు బట్టలు పడలేను.
మా చెల్లె మా చెల్లె చెప్పు.
పండు ఏమో అంటుంది Ajju.
మా చెల్లెంది
పండు ఏమో అంటుంది విను.
పోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
Hey guys, welcome back to our channel Mr Ajay official.
Mr Ajay official
ఇప్పుడు మేము ముగ్గురం ఎందుకు ఇక్కడ ఉన్నామంటే అన్న చాలా రోజుల నుంచి తినక, తినక మీన్స్ ఆతినుడు కాదు, ఫుడ్ అజ్జు
చెప్పు.
మండి
పెట్టక మండి అది తినక చాలా రోజులు అవుతుంది. అది కూడా
ఎవరు
నాన్ వెజ్.
ఏంది?
నాన్ వెజ్ తినక కాదు, మండి, అది కూడా అజ్జు పైసలతో తినక చాలా రోజులు అవుతుంది కాబట్టి అతని పైసలు ఖర్చు పెట్టిద్దాం అనుకుంటున్నాం.
ఓకే,
ఏమంటావు నువ్వు?
అజ్జు పైసలా? పాపం పైసలు
అంటే ప్రతి ఒక్కడు అతనే చూసుకుంటాడు, బట్ ఇప్పుడు మండి స్పెషల్గా తీసుకెళ్ళలేడు కదా, తీసుకెళ్ళి మొత్తం తినేసి అజ్జుకు ఫోన్ చేద్దాం, ఏమంటాడో చూద్దాం.
మండి చిండి
ఇప్పుడు అజ్జు పైసలు ఖర్చు పెడదామని
100% ఎంత తిందా ఒక్కొక్కరు ఎంత తింటా అంత.
కాదు.
నా ఫ్రెండ్స్ నలుగురిని తీసుకొస్తా, నీ ఫ్రెండ్స్ని తీసుకురా, వీళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొస్తా, ప్రతి ఒక్కరిని తీసుకెళ్దాం.
మొత్తం మండి తిండి చిల్ అయిదాం. సరే
తిని తాగడం మీన్స్ జ్యూసెస్, ఆల్కహాల్ కాదు, తాగుదాం.
చూసేస్తా. సాఫ్ట్ డ్రింక్స్ లేదు,
తాగుతాను.
ఆల్కహాల్ కాదు, మోక్టైల్స్ తాగుతా.
నేనెందుకు తాగుతా? ఏ ఆగురా, ఏ ఓయ్,
రే ఎవడు వసుకుని వెళ్తున్నావురా?
ఏంట్రా అది?
ఎందుకు
పైన ఏమైతుంది తెలుసా?
ఏమైతుంది?
పండుగతో
ఏ అజయ్ అజయ్ ఎందుకు అజయ్ అరుస్తుంది పైన? ఏమైంది?
నాకు తెలియదు అక్క, ఇప్పుడు దాకా
ఏంటిది ఏంటిది?
ఏ అర్జున్, నా డ్రెస్ అది ఏం చేస్తున్నావు?
నా డ్రెస్ అది.
అది అంటే బోలకూడదు.
పిచ్చోడా, నా డ్రెస్ అజ్జు.
ఏ డ్రెస్?
అవ డ్రెస్ నాది.
దవడల తమాషా తెంగ అన్ని పండువి అర్థమవుతుందా?
ఏ నాది అది.
దవడల తమాషాలు ఎందుకు, నాది.
మన దాంట్లో ఏం చేస్తున్నావు?
ఎవరు బట్టలు అయితే తీసుకోవాలి. లైటర్.
లైట్ ఏమన్నది?
ఏమైంది?
ఏమైంది? ఏం చేస్తున్నావు?
అరే బట్టలు ఎవరు బాయ్ ఉండే తగలబెడితే ఇంకా నాకెందుకు ఇవన్నీ?
ఏ మన దాంట్లో మా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి.
నీ బట్టలు ఏమైనా తీసుకోవడానికి బయట
ఏ సునో బాయ్,
బాయ్ ఏమైంది?
ఏం కూడా పడుతుంది ఇద్దరికి ఇద్దరు.
ఏంది చెప్పు, ఏం చెప్పు, అదేందది?
పేరే సునో పండు ఇను బాయ్, అది ఇది కాదు ఆవు చెప్పేది నువ్వు.
అదేందది? ఏంది? చెప్పు.
పండు ఏమన్నది? పండు అడిగి పోయి గోవాలో పోయి అలా కొత్త బాయ్ ఫ్రెండ్ వీడియో కొట్టింది కదా. అయితే నేనేమన్నా, నువ్వు కొత్త బాయ్ ఫ్రెండ్ వీడియోలు కొడుతున్నావు కదా, నీ కొత్త బట్టలు వీడియో ఎందుకుందే తీసుకో అంటున్నా.
కొత్త
సరే తీసుకోపోతలేదు.
ఆమె ముందు నుంచే లవ్ చేస్తుంది కదా, ఉంటే నీకేమవుతుంది?
అవును అవన్నీ వీడియోలు పెట్టి, अरे भाई वीडियो लगा के मेरे को भेज के ये स्टोरी लगाओ, ऐसा लगाओ स्टोरी, क्यूट कपल्स बोलो लगाओ, बोल के बोल के बोल के बोल रहे
నువ్వు పాస్టా? లేదు చిన్న పండు
సరే ఆమె డ్రెస్ ఉందే నీకేమవుతుంది?
ఏ స్టోరీ పెట్టమంటారు అట్లా.
అసలు డ్రెస్సులు ఏం చేసినా అజ్జి ఇప్పుడు నీకు?
ఏ లైటర్ దేబే, అరే లైటర్
డ్రెస్ ఉంటే నీకేమవుతుంది? ఏ పిచ్చి పిచ్చి చేయకు, అది మా డ్రెస్సెస్, అది మా డ్రెస్సెస్,
వద్దారా? ఏంది బాయ్? ఏంది చెప్పు, చెప్పు,
అరే బాయ్
అర్థమవుతుందా?
ఏం చెప్పు, చెప్పు,
నువ్వు సీన్ చేస్తున్నావు,
అయ్యా
ఏంది
నువ్వు ఆమె కోసం సీన్ చేస్తున్నావు. అసలు వీడియో ఎందుకు ఆన్ చేసిర్రా?
మరి నువ్వు అసలు ఎందుకు? మేము నార్మల్గా ఫన్ కోసం చేసినాము.
కాదన్నా తెలియదాన్ని కాదు ఎత్తురా నీళ్ళు.
బా? నా మొడ్డ
బొడ్డ మనది కాదు, ఇది రెండు
చెప్తున్నా.
అన్న ఆగన్నా,
కొడుతున్నావు
ఏంది కొత్త తమాషా ఏంది?
తమాషా. నువ్వు ఎందుకు ఇంత ఓ పిచ్చికాయలు పోసుకుంటున్నావు నా బొడ్డవాడిని? బట్టలు నీరా?
చెల్లె తమ్ముడు.
చెల్లె తమ్ముడు తమ్ముడే మరి చెల్లి తమ్ముడికి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వీడియో పెట్టమని స్టోరీ పెట్టమని పెడుతున్నారు, గుద్దులు కాతున్నా కానీ
నీకెందుకు కాదు? నువ్వు లవ్ చేసినావా?
నీకెందుకు అవుతుంది?
నువ్వు లవ్ చేస్తున్నావా?
ఎక్స్ అని ఎక్స్ అని చెప్తూనే ఉన్నావు కదా.
లవ్ చేస్తలే బాయ్.
సరే ఇట్రా
సరే ఉంచే బాయ్, బాత్ బాయ్ బాత్ బోల్ రే బోల్ రే.
బాయ్. లవ్ లవరా నువ్వు?
ఆగు,
ఎవరు?
నువ్వు
నేను లవర్గా
ఆగు. ఏంది తమాషా చేస్తున్నావా?
ఫ్రెండ్ ఎవరు బాయ్ తమాషా? ఆమె తమాషా చేస్తుంది.
ఆగు బాయ్.
సరే
పండు ఓ కైకు హోరా పూచో పూచో పూచో. దోస్తున్నా ఎవరు?
ఎవరిని బాయ్? సరే బాయ్ లవ్ చెయ్య, ఆ బట్టలు ఎవరికో తగలబెట్టాలనిపిస్తుందా?
ఏ మన డ్రెస్సెస్
సరే ఏ నీ బట్టలు నువ్వు వేసుకో, ఇప్పుడు వేసుకో బట్టలు.
కాదు, డ్రెస్సెస్ ఏం చేస్తుంది నీకు? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చి లెక్క చేస్తున్నావు?
నీ బట్టలు అన్ని బట్టలు
ఏ నువ్వు మాట్లాడకు, ఆగు.
మాట్లాడితే మాట్లాడొద్దు.
అది నా డ్రెస్, అది నా డ్రెస్.
నా డ్రెస్సే.
भाई प्यार है 2 मिनट रुको, ये बहुत तमाशा कर रहे, पहले उसको
नहीं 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 है, नहीं है।
वो अलग तमाशा, ये अलग तमाशा।
मैं क्या तमाशा कर रहा बोल।
हाँ बोल, मुझे ముందు ఇంకా ఎన్ని మాట్లాడుతున్నారు?
మళ్ళీ నువ్వు మాట్లాడినా మేము మాట్లాడలేమా?
చేస్తున్నావు, మేము కాదు.
आओ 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 హైదరాబాద్ హైదరాబాద్ నీ అమ్మావు నీ డ్రైవర్
అమ్మావు
అమ్మ ఊరే నీ అమ్మ
ఏంటది? అమ్మావు ఏంటది? అమ్మావు ఏంటది చెప్పు.
అమ్మ ఊరన్న బాయ్, నీ అమ్మ ఊర్లో అరే నువ్వు జాగ్రత్తగా ఉంటే పెట్రోల్
చెప్పు. బోలాజీ.
అరే వాసన వస్తుంది పెట్రోల్ బయటికి చెప్పురా.
నా నా ఒడ్డరా తినేది చెప్పు.
ఏ పిచ్చి పిచ్చి చేయకద్దు.
బాయ్ ఏ పెట్రోల్ రాపిచ్చింది నీకు అమ్మ.
కాదన్నా మటన్
ఏందా
కాదు, అంత పెట్రోల్ వాసన. అజయ్ పెట్రోల్ పెట్రోల్ వాసన ఏంది? వాటర్ ఇచ్చినావు అనుకున్నా అప్పటి నుంచి నేను.
పెట్రోల్ తగలబెడుతున్నా.
తగలబెట్టడం మా డ్రెస్సెస్ అవి.
अरे तेरे को नहीं मालूम रे, तू क्या की बात कर रहे, तेरे को नहीं मालूम। रुको
వద్దు వద్దు, ఓకే ఓకే ఇగో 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 ఈరోజు ఇప్పటివరకు
मैं जो करता हूँ सही करता हूँ। బాయ్. చెప్పు. ఇప్పటి వరకు మంచి రిలేషన్ ఉంది కదా, నువ్వు ఎందుకు ఖరాబ్ చేసుకుంటున్నావు స్వామి? నీకు తెలియదు, ఈ మేడం స్టోరీ పెడితే నాకు పెట్టమని.
అయ్యో తను పెడితే నీకేమవుతుంది? నువ్వు మేము మాటలు ఇంట్లో పెట్టుకున్నావు కదా.
ఆమె స్టోరీ పెడితే నీకేమవుతుంది?
నేను మొగుడిని కాదు, ఒకప్పుడు మొగుడిని.
బావి
ఏంది?
తను ఎవరు?
అరే బాయ్, నువ్వు నన్ను నా మొత్తం యాక్టింగ్ చేస్తున్నా నా ముందర.
ఆమె స్టోరీ పెడితే నీకేమవుతుంది? ఎక్సే కదా, ఏమవుతుంది ఇప్పుడు? ఆమె నీ ఎక్సే కదా, ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ తెస్తున్నావు?
కాల్ చేస్తున్నావు, ఎక్కుతావు.
ఎత్తు.
ఆగు బాయ్.
నువ్వు నా చెల్లెని మోసం చేసావు.
అరే నువ్వు యాక్టింగ్ చేయొచ్చు నువ్వు యాక్టింగ్ చిరాకు జరుగుతుంది. అరే మస్తు కోపం వస్తుందిరా నాకు బాయ్.
కాదు, ఆమె ఏం నువ్వు ఏమవుతుంది తనని లవ్ చేస్తలే కానీ నీకు ఎందుకంత కోపం? మీ మరదల్ని చేసుకునేది ఏదో.
అరే అమ్మ కావాలని నన్ను గుద్దలు కలిపాను, ఏం చేస్తుంది తెలుసా చిన్ను? ఇగో నాకు స్టోరీ పెట్టి అజ్జు మా ఇద్దరిది క్యూట్ కపుల్ అని పెట్టవా అంటే గుద్దలు కావాలా?
ఆమె చెప్పింది
నీకెందుకు గుద్దలు కాలుతుంది? ఎక్సే కదా.
అది నీ అంతలో నువ్వు పెట్టలేదా? ఆమెకేందంటే
వాళ్ళకు కొంత ఉంటే ఈ మొరుగుతుంది.
గుంజుతున్నావు. నేను మనిషిని అనుకున్నావు, బొమ్మను అనుకుంటున్నావా?
మా చెల్లె ఆట బొమ్మ.
చెప్పు. నా మొట్ట ఏందా?
మా చెల్లె
మీ చెల్లెంది? నా మొట్ట నువ్వు నా పాదాలు కాసేపు మళ్ళీ లేకపోతే
ఆమె ఏడుస్తుంది అక్కడ.
ఎవరు?
మేము మరదలు.
ఆమెకేం బాధ?
ఏ నువ్వు ఆగరా, మాట్లాడు.
మా చెల్లె ఆట
అన్నా, అజ్జన్న, అదో ఈమె ఏడుస్తుందంట. అజ్జన్న, అన్నా, అజ్జన్న, ఆమె ఎందుకు ఏడుస్తుంది?
ఊరికే ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు?
పాపం పండు చూడక్కడ.
ఆగురా స్వామి, మాట్లాడింది.
మా చెల్లె
నీ చెల్లి
నా చెల్లె
నీ చెల్లె బంగారం.
చెప్పు.
నేను బంగారం.
చెప్పు. నువ్వు బొడ్డ పడుచుకోడు చెప్పు.
ఎవరికి చెప్పాలి?
నువ్వు బొడ్డ బంగారం బొడ్డ.
అసలు వీడెందుకు ఆన్ చేసినావు స్వామి నువ్వు?
ఏ మేము జస్ట్ మండి కోసం ఆన్ చేసినాం, ఇవన్నీ ఎట్లా మాకు తెలియదు అసలుకి.
మా చెల్లి చెప్పు నువ్వు ఫస్ట్.
బట్టలు పడలేను.
పండు ఏమో అంటుంది అజ్జు.
పండు ఏమో అంటుంది విను.
పోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
మా చెల్లె
పండు ఏమో అంటుంది విను.
మా చెల్లె చెప్పు. మా చెల్లె చెప్పు, ఆడు చెప్పు. మా చెల్లె చెప్పు.
నువ్వు క్యారే
చెప్పు. మా చెల్లె చెప్పు.
చెప్పు. మీ చెల్లె మీ చెల్లెంది?
మా చెల్లె మా చెల్లె బంగారు.
మీ చెల్లె బంగారం, నేను చెత్తకుండిని.
నువ్వు మొండ.
నేను అందుకే తగలబెడితే ఇంకా.
నీకు బంగారం లాంటి నీ మరదలు ఉంది కదా.
బాయ్.
ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నావు?
ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నావు?
నిన్నంటుంది.
కాదు, అజ్జుకు చెప్తున్నా.
పెద్ద మాట అంటుందన్నా నేను.
ఓవర్ యాక్షన్ ఎందుకు
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అంటుంది.
ఆగో, అడుగు.
నిన్నే అంటుందన్నా.
ఏ, నేను అజ్జుకు చెప్తున్నా.
నీ సైడే చూసిందా? నీ సైడే చూసింది.
అడుగు, నిన్నంటుంది.
అడుగు.
యా.
అన్నా.
కాదు, ఆమె నీ ఎక్స్ కదా, నీకెందుకు గుర్తుపడుతుంది?
ఆమె నన్ను గుద్దులు
కాదు, ఆయన కాలుతుంది, నీకెందుకు కాలుతుంది ఇక్కడ? ఈమెకెందుకు కాలుతుంది?
ఊరికే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అక్క, అందుకే చెప్తున్నా. బట్టలు ఏంటి?
బాయ్, లైట్ ఏ మొట్ట పక్కన తిడుతారు బాయ్, నువ్వు ఏమనుకుంటున్నావు?
పెట్టడం.
ఇదేంది?
నేను తాగిపించిన అన్న, నేను
తాపించు నేను 5 నుంచి తాపించు. చెప్పు చెప్పు.
నేను ఇవ్వని తాపి నా చేతులు.
ఆహా ఓహో
అన్న గాలి వస్తుంది ఇటు నుంచి.
బాయ్, మీరు ఒక 5 నిమిషాలు దెంగేయండి, తగలబెట్టి దింగుతా. తర్వాత వచ్చినాక బూడిద ఉంటే బూడితో నోట్లో పెట్టుకోండి.
ఏం మా చెల్లి పేరు అసలు రావద్దు.
కాదు, డ్రెస్సెస్ ఏం చేసింది నీకు?
నువ్వెందుకు?
కొట్టాను ఒకసారి.
మా చెల్లె పేరు అసలు రావద్దు.
నువ్వెందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావురా?
లేకపోతే ఎందుకు అడుగుతున్నావు మధ్యలో?
మా చెల్లె పేరు
అమ్మా
జాగ్రత్త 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 జాగ్రత్త.
బాయ్ బాయ్
వస్తుందా? చెప్పు.
వద్దు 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 అన్న వద్దు.
మా చిన్న వస్తుందా?
అన్న వద్దన్నా.
ఏ అన్న వదిలే.
అన్న వద్దన్నా. అన్న వదిలే. అన్న వద్దు.
ఏ.
అన్న వద్దు.